ఏమన్నా తెలిసిందరా వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ అడిగాను ఎవరి దగ్గరికి వెళ్ళలేదంట ఇక్కడ ఏమన్నారు కంప్లైంట్ ఇచ్చాం సీఏ గారు వస్తారు వెయిట్ చేయమన్నారు ఎలా చెట్టి వాడన్ని విషయాలు నీతోనే కదా పంచుకుంటాడు అలాంటిది నీకు కూడా చెప్పకుండా వెళ్ళాడంటే

తన ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను రేపు ఆఫీస్లో నేనే సారీ చెప్తాను ఆఫీసా అసలు ఇంత జరిగాక రేపు ఏ మొహం పెట్టుకుని వస్తారా ఆఫీస్కి ఛాన్స్ ఏ లేదు సారీ చెప్తా అని చెప్పకుండా సిగ్గుపడతావేంట్రా ఆ పేపర్ ఏంటి ఏం లేదురా ఏంటది మాటలు రావని ప్రిపేర్ అయ్యా ప్రిపేర్ అయ్యావా నా బాబే ఏం ప్రిపేర్ నాయనా నిన్న పార్టీలో అందరి ముందు నీకు చీప్గా మాట్లాడాను నన్ను లైఫ్ లైఫ్లో ఫస్ట్ టైం మందు తాగాను అందుకే నా కంట్రోల్ నిన్నటి నుంచి నా మనసు మనసులో లేదు నీ గ్యాప్గానే నెమరు వేసు నెమరు వేసుకుంటున్నావా నే ఈ పదం ఇంకా వాడకంలో ఉందా బాబు చెక్ అరే తను కొరియన్ వెబ్ సిరీస్లో ట్రెండింగ్ ఉంటే నువ్వేంటా కార్తీక దీపంలో డాక్టర్ బాబు వాటిలో అక్కడ పేజి పేజెడ్ చెప్తున్నావు నేను వెళ్ళి మాట్లాడతాను చూసి హాయ్ సింధు యూ లుక్ గ్రేట్ టుడే సి సింధు ఇట్ హ్యాపెన్స్ లైఫ్ ఇస్ ఎ సిరీస్ ఆఫ్ వెబ్ సిరీస్ అందులో కొన్ని ఎపిసోడ్స్ ని విట్ొచ్చు కొన్ని నచ్చకపోవచ్చు కేవలం ఒక ఎపిసోడ్ నచ్చలేదని చెప్పి మొత్తం సిరీస్ చూడడం ఆనస్తమా నౌ రైట్ సింధు యు నో వన్ థింగ్ లైఫ్ ఇస్ ఆల్ అబౌట్ మూవింగ్ ఆన్ పోరల్ సారీ పోరల్ ఎలా ఉంది సతీష్ కొంచెం వేడిగా ఉన్ సర్ జాగ్రత్త రేయ్ ఏమండరా రేయ్ కార్తిక్ తీపమిస్ సిరీస్ బ్రో వంటలకు ఇస్ అ బెస్ట్ క్యారెక్టర్ ఐ హవ్ ఎవర్ సీన్ హే ఏమర్తోరా డాక్టర్ బాబు వట్లక్ ఇంకా కలువలేదు వాళ్ళు కలవకుండా వేరే కలవడం న్యాయమా ఇట్స్ అ А, полицай, не се въркай! Не, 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 చెప్పు సింధు యాక్చువల్లీ ఫస్ట్ టైం తాగాను అది నా ఎమోషన్ ట్రిగర్ చేసింది అలా అందరి ముందు అనడం తప్పే నేను సారీ వచ్చాను బట్ యాక్చువల్లీ యాక్చువల్లీ తీసేసి చెప్పు అప్పుడు సింధు నేను ఫస్ట్ టైం తాగాను అది నాలో ఎమోషన్ ట్రిగర్ చేసింది అలా అందరి ముందు అండం తప్పే నేను సారీ చెప్దామని త్రీ డేస్ నుండి బ్రతిమలుతున్నాడు మాట్లాడచ్చు కదా అబ్బాయిలు బ్రతిమలాడితే క్యూట్ గా ఉంటారు కదా అమ్మాయిలందరూ భలే సైకుల్ గా ఉంటారు కదా 珍珠珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍珍 Que నీతో హాలిడేకి వెళ్ళాలని ఉంది వాత్సే ఏంటి హాలిడేనా ఎక్కడికి ద రెలేషన్‌షిప్ ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్దామా యా నేను కూడా అదే అనుకుంటున్నా మన ఇద్దరం కలిసి ఆఫీస్ కి వెళ్లేలా ఈవినింగ్ నో మై ఇంటికి నేను మా ఇంటికి కాకుండా ఇద్దరం ఒకే ఇంటికి వెళ్లేలా 24 అవర్స్ పక్కపక్కనే ఇలా దగ్గరగా ఉండేలా పెళ్లి నువ్వు పెళ్ళన్నావా నువ్వు లివిన్ అన్నావా లివిన్ అండ్ సింధు నేను చెప్పింది మన ఇద్దరం హ్యాపీగా పెళ్లి చేసుకుని ఒకే ఇంట్లో ఉందామని ఒకే ఇంట్లో ఉండడానికి పెళ్ళెందుకు అందుకే కదా లెవెన్ సింధు మా అమ్మ నాకు సంబంధాలు చూస్తున్నారు మన ఇంట్లో చెప్పి పెళ్లి చేసుకున్నావు సింధు స్టాప్ ఇట్ శ్రీ అప్పుడే పెళ్ళి ఏంటి కొన్ని రోజులు లవ్ ఫేజ్ ఎంజాయ్ చేద్దాం లెట్స్ గెట్ ఇన్ లివిన్ మళ్ళీ లివ్ ఇన్ సింధు జస్ట్ ఇమాజిన్ శ్రీ లివ్ లో మన ఇద్దరువే ఉంటాం పెళ్లిలాగా రిస్ట్రిక్షన్స్ ఉండవు మనకి కావాల్సినంత ఫ్రీడమ్ ఉంటుంది ఒకరి గురించి ఒకరు పూర్తిగా తెలుసుకోవచ్చు దానివల్ల మన లవ్ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది ఇలా పెళ్లి కాకుండా కలిసి ఉంటే ఇద్దరు కలిసి ఉండాలంటే కావాల్సింది పెళ్లి కాదు ప్రేమ సరే నాకు ఆలోచించి కూడా కొంచెం టైం కావాలి త్వరగా ఎస్ చెప్పు నేను వెయిట్ చేస్తుంటా మలింగాగాడి బౌలింగ్ లాగా ఈ పిల్ల కూడా ఏం అర్థం కావట్లేదా వావ్ ఫస్ట్ సీజన్ లో లవ్ సెకండ్ సీజన్ లో లివ్ ఇనా వెరీ ఇంట్రెస్టింగ్ నేను చెప్తున్నానని తప్పుగా అనుకోకండి ఇదంతా కరెక్ట్ కాదండి పెళ్లి అనేది టెస్ట్ మ్యాచ్ లాంటిదిరా పద్ధతిగా ఆడాలి అదే లివ్ ఇన్ అంటావా 2020 దబిడి దిబిడి సార్ నన్ను అడిగితే వద్దనే చెప్తాను సార్ ఆ పెళ్లి మొత్తం మనమే ఖర్చు పెట్టాలి అదే లివ్ లో అయితే 50 50 <laughs> మీద మీ అభిప్రాయం ఏంటండి ఇప్పుడు ఆ వైజాగ్ సంబంధాలు వాళ్ళు ఇంట్రెస్ట్గానే ఉన్నారు పిన్ని మనకు సెట్ అవుతుందో లేదో చూడాలంతే పెళ్ళి అన్నా సరే అమ్మా అంటాడు అమ్మా నీకు లివిన్ గురించి తెలుసా లివినా లివిన్ అంటే పెళ్లి కాకముందే ఒక అబ్బాయి అమ్మాయి కలిసి ఒకే ఇంట్లో ఉంటాం అంటే ఒకరికి అర్థం చేసుకోడరికి బాబా అబ్బో సతీష్ గారు అట్లా ఒక అమ్మాయి తోటి లివింగ్ లో అనుకుంటున్నాడు నా ఒపీనియన్ అడిగాడు ఇలాంటి విషయాలు నాకు ఏం తెలుస్తా అమ్మా సుప్రంగా పెళ్లి చేసుకోకుండా వాడికేం పోయే పోయేకాలరా నా చేతికి దొరకని వాడిని చెప్తావాడు సంగతి సంకతి మల్లెపూలు మల్లెపూలు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి మొత్తం గోసుకెళ్ళిపోతా మాత్రం అడగద్దు రే శ్రీ హై ములక్కాయ ఆంటీ మీరు రైమింగ్ అనుకోకపోతే ఒక మంచి మాట చెప్తా వెళ్ళేటప్పుడు ఒక ములక్కాయలు ఓ బుట్ట మల్లెపూలు పట్టుకెళ్ళిపోతా పొరుగింటి మంగళ గౌరి వేసుకున్న పూలు చూడు ఎదురుంటి పిన్ని గారి

మల్లెపూలో ఇంపార్టెంట్ మూలకాయల మ్యాటర్ మల్లెపూలో కాయలో కాదరా మరి లేకపోతే సేవ్ ద ఫ్లవర్ ఛాలెంజ్ కింద ఆటని ఏమైనా నామినేట్ చేశారా యాక్చువల్లీ నువ్వు ఒక అమ్మాయితో లివింగ్ లో ఉన్నావు అని చెప్పా ఉంటాం అంటే మధ్యలో నన్ను మల్లె చేశావా చేసావా ప్లీజ్ యూ లాస్ట్ ఇట్ రా రేపు పొద్దున వాట్సాప్ లో స్టేటస్ చెక్ చేసుకో